బాగుండాలి, ఊరు బాగుండాలి అనుకుని వీళ్ళు సొంతంగా 4-5 కిలోమీటర్లు వీళ్ళు రోడ్డు పక్కన సైడ్లో అయితే తుప్పులు నరుకుతున్నారు. అన్న, ఏ ఊరు మీది? పాండ్రసీడిమనగూడ. ఇది గవర్నమెంట్ నుంచి చేయిస్తున్నారా లేక సొంతంగా బాగు చేస్తున్నారా?
సొంతమే.
సొంతమేనా? మరి
అయితే నిరుడు నుంచి కొంచెం చేశారు పంచాయతీ నుంచి, కానీ మాకైతే లేదు.
అంత మీరు మీ ఊరు రోడ్డు బాగుండాలనుకుని బాగు చేస్తున్నారా? మ్యాక్సిమం ఎన్ని ఊర్లు ఉంటాయి మీ సైడు?
మొత్తం ఏడు గూడ ఉన్నాయి కానీ ఆకన్నగూడ, పాండ్రసీడిమనగూడ, గోయిపాండ్ర, కూడా, ఇంకా బాపనగూడ.
అయితే గవర్నమెంట్ నుంచి బాగు చేయమనుకుని, రోడ్డు పక్కన బాగు చేయమనుకుని ఏటి చెప్పట్లేదా?
చెప్పట్లేదు కానీ మన ఇష్టం ఇది.
అంతే, మీ ఊరు బాగుండాలి, మంచిగా వెళ్ళాలని బాగు చేస్తారు.
బాగు చేస్తాం.
ఓకే. ఇలా కష్టపడి చేస్తున్నారు ఊరు బాగుండాలని. ఏ బుజ్జి, మీరు చదువుకోవట్లేదా? చదువు సెలవులా? సెలవులను వచ్చారా? అంతే ఇంటికి ఇంతమంది బయటకు రావాలనుకొని వస్తున్నారా? ఎక్కడ చదువుతున్నారు? అడ్డుబంగా. మీ హాస్టల్కి వస్తుంటాను నన్ను చూసావా ఎప్పుడైనా? చూసావా? చూడలేదా? చూడండి, వీళ్ళు కష్టము ఒకలా లేదు. అయితే ఏ ఊరు వరకు కొడతారు మీరు? ఆ పైన ఊరు వరకు కొడతారా? అక్కడి నుంచి మళ్ళా ఊరు వరకు వాళ్ళు కొడతారా? ఆహా, మంచిదే. ఆహా, మంచిది, మంచి నిర్ణయం తీసుకున్నారులే. గవర్నమెంట్ ఎటువంటి సాయం చేయకుండానే మీరే చేస్తున్నారు పనులు. బిల్లు చేస్తారులే ఐటీడీఏ నుంచి, బిల్లు అవ్వదు. మరి ఏటి చేస్తామండి, వాళ్ళు మన ఊరు బాగు చేసుకోవాలని మనం చేస్తాము, కానీ వాళ్ళు పట్టించుకోరు, ఏం చేస్తాం? అవునా? అయితే మీ ప్రెసిడెంట్ ఎవరు? ఊరుకుండా. సొంతంగా వాళ్ళు ఎన్నుకున్నారు? ఏకగ్రీవమా మీది? ఆహా. ఓకే.
ఆహా, కిండ్రవాడ సోడంగిల్ల అంత ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 4 కిలోమీటర్లా? 4 కిలోమీటర్ల వరకు మీరు బాగా చేస్తారా? ఆ లాడే టర్నింగ్ ఉంది కదా, అక్కడి నుంచి మీరు ఇక్కడ వరకు. ఆహా. అయితే 5-6 కిలోమీటర్లు ఉంటుంది. చాలా కష్టమే అయితే. చూడండి గైస్, గవర్నమెంట్ నుంచి ఎటువంటి నిధులు రాకపోవడం వలన రోడ్డు బాగుండాలి, ఊరు బాగుండాలి అనుకుని వీళ్ళు సొంతంగా 4-5 కిలోమీటర్లు వీళ్ళు రోడ్డు పక్కన సైడ్లో అయితే తుప్పులు నరుకుతున్నారు. మాకు ఈ చలికాలం వస్తే చాలా ఇబ్బంది అండి. అంతే వెహికల్స్ చాలా టర్నింగ్లు ఉంటాయి కాబట్టి యాక్సిడెంట్లు అయ్యి అవ్వకుండా ఉండడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఊరికి ఒక పెద్ద మనిషి ఉంటాడు కదా, ఆ పెద్ద మనిషికి ఒక దగ్గర దగ్గరగా ఒక 10 ఊర్లు ఉన్నాయి. 10 ఊర్లు పెద్ద మనుషులు ఒకే చోట కూర్చొని మీరు ఎక్కడి నుంచి కొట్టాలి, మీరు ఎక్కడి నుంచి బాగు చేసుకోవాలనుకుని ఇలా మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని వీలైతే బాగు చేసుకుంటున్నారు గైస్. రోడ్డు ఇరువైపులా ఇలా తుప్పులు కొడుతున్నారు గైస్. ఇక్కడ వరకు కొట్టారు, మళ్ళీ ఇక్కడ నుంచి కొట్టాలి ఇటు. చూడండి, యాక్సిడెంట్లు అవ్వకుండా ఉండడానికి ఈ సైడ్లో రోడ్డు పక్కన అయితే వీళ్ళు బాగు చేసుకుంటున్నారు గైస్. దయచేసి గవర్నమెంట్ కొంచెం సహకరించి వీళ్ళు కొంచెం వచ్చే కూలీలాగా చూడండి గైస్, ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా చేయాలండి. రోడ్డుకి ఒక 5 అడుగులు అనుకుంటా, 4-5 అడుగులు పక్కకి అలాగా క్లీన్ చేయాలి నీట్గా. అంటే ఏం లేదండి, మరి తుప్పలల్లా రోడ్డు మీదకి, అదే చిన్న రోడ్డు, తుప్పలల్లా రోడ్డు మీదకి వచ్చేస్తే మళ్ళీ వచ్చిపోయే వాళ్ళకి కష్టంగా ఉంటుందనేసి వీళ్ళకి వీళ్ళే సొంతంగా ఇలా క్లీన్ చేస్తారండి పక్కన. చూడండి చీపురు పట్టు. ఇంకా ఈ సీజన్లోనే చీపురికి లేకపోతే జీడి తోటలు ఉంటాయి కదండి, అక్కడ కూడా కొండ పని చేయాల్సి వస్తుంది, గడ్డి పీకాలి మరి. కాకపోతే వాళ్ళని వదిలేసి కూలీ కాకపోయినా లేదా ప్రభుత్వం నిధులు పంపించకపోయినా వీళ్ళకి వీళ్ళే రోడ్డు బాగుండాలి, వచ్చిపోయే వాళ్ళకి ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం వాళ్ళకి వాళ్ళే సొంతంగా క్లీన్ చేస్తున్నారండి. చూడండి, ఇలా క్లీన్ చేయాలి పక్కన. టైం 8:30 అయిందండి, అయినా మంచు మాత్రం తగ్గట్లేదు. నేను ఉదయాన కొన్నిసార్లు హఠాత్తుగా 4:30, 5 ఆ టైంలో లేస్తానండి అప్పుడప్పుడు. అప్పుడు ఇలా ఉంటుంది. చూడండి, 8:30, 9 అయిపోతుంది, పావుతక్కువ 9. అయినా మంచు మాత్రం తగ్గట్లేదు. దానికి తోడు ఈరోజు క్రికెట్ ఆడదాం అనుకున్నాం కానీ తేడా కొడుతుంది వాతావరణం. చూడండి guys. 8:30, పావుతక్కువ 9 అవుతుంది, మంచు మాత్రం ఎక్కడ తగ్గట్లేదు. భారీగా ఉంది మంచు మాత్రం.
పొలాలు అయితే మాత్రం బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. కొండ మీద అంటే ప్లెయిన్గా ఉండదు కదండి, స్టెప్ బై స్టెప్ ఉంది కానీ బాగుంది. చూడండి, లొకేషన్ మాత్రం వర్షాకాలంలో అదిరిపోతుంది, ఎండాకాలంలో అంత ఏం బాగుండదు, చూడబుద్ధి కాదు, చూడబుద్ధి కాదు మళ్ళా. ఏదైనా వర్షాకాలంలో ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి ఫ్రెండ్స్. ఆ వాతావరణం, లొకేషన్ చల్లదనానికి నీట్గా కనబడుతుంది.
దయచేసి వీడియో కొంచెం మాలాంటి గిరిజనుల కోసం సపోర్ట్ చేయండి గైస్, ఓకేనా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇలాంటి మంచి మంచి వీడియోస్లు వస్తాయి, ఓకేనా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.